తాజాగా చూసుకుంటే 1979వ ప్రస్తాపన మళ్ళా పునరావృతం అయ్యే పరిస్థితి అయితే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో కనిపిస్తూ ఉంది. అప్పట్లో చూసుకున్నట్లయితే ఒక వ్యాపారవేత్త, అలాగే ఒక సారా కాంట్రాక్టర్, అదేవిధంగా ఒక పోలీస్ కానిస్టేబుల్ హతమార్చే పరిస్థితి అయితే ఈ ఏదైతే సుపారీ గ్యాంగ్ ఉందో ఆ బీహారీ గ్యాంగ్ వచ్చి ఇక్కడ హతమార్చే పరిస్థితి అప్పట్లో ఉండేది. అది కొంతకాలంగా కనుమరుగయ్యే పరిస్థితి మళ్ళా 2024కు వచ్చేసరికి పునరావృతం అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. తాజాగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షుడు బడ్డా నాగరాజుపై హత్యాయత్నానికైతే హతమార్చేందుకైతే కొంతమంది సుపారీ ఇచ్చి బీహార్ నుంచి కొంతమంది గ్యాంగ్ను తెచ్చి అతను హతమార్చేందుకైతే ప్రయత్నాలు అయితే చేశారు. దానికి చాకచక్యంగా ఇంటెలిజెన్స్ విభాగం పోలీసులు మరియు చూసుకున్నట్లయితే జిల్లా ఎస్పీ గారి సహకారంతో వారి యొక్క అప్రమత్తమై ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందునే ఆపగలిగే పరిస్థితి ఈ రోజు తేటతెల్లమయ్యే పరిస్థితి. మనతో పాటు పట్టణ అధ్యక్షులు బడ్డా నాగరాజు గారు ఉన్నారు. అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అన్న దానిపై అయితే మనం అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, గతంలో ఇటువంటి సుపారీ యొక్క పరిపాలన మనకి 1979లో ఉండేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నాయి పలాస కాశీబుగ్గలోని. ఈ రోజైతే ఎస్పీ గారు పూర్తిగా క్లారిటీగా చెప్పారు, బడ్డా నాగరాజు హత్యకు సుపారీ ఇచ్చి బీహార్ నుంచి ఒక ముగ్గురిని, వాళ్ళకి సంబంధించి ఒక ఏడుగురు వ్యక్తి స్థానికులైతే సహకరించి మీకు హతమార్చేందుకు పన్నాగం పన్నారు. అసలు ఏంటి కారణం? మీకు ప్రత్యర్థులు ఎవరున్నారు? మీ శత్రువులు ఎవరున్నారు?
నిజంగా ఈరోజు ముందుగా జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని, అలాగే పలాస డిఎస్పి గారిని, ఇక్కడ ఉండే సిఐ గారిని, అలాగే వాళ్ళ ఎస్ఐ గారిని, వాళ్ళ స్టాఫ్ని, ఈ కార్యక్రమంలో ఎవరైతే ముందు చూపుతో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి నాకు ఈరోజు ప్రాణభిక్ష పెట్టిన పోలీసులకి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను 2004 నుంచి ఎలక్షన్ అంటే రాజకీయంలో నేను ఉన్నానండి. 2007లో నేను కౌన్సిలర్గా చినబాడం నుంచి పోటీ చేశాను. 2007 నుంచి 2012 వరకు అప్పుడున్న పరిస్థితుల్లో నాకు స్వర్గీయ ఎర్రంనాయుడు గారు నాకు లీడర్గా కూడా ఆ రోజు నాకు చేయడం జరిగింది. 2019 ఎలక్షన్స్ ముందు నాకు కొంతమంది వైసీపీ నాయకులు, అప్పటికి నాతో రియల్ ఎస్టేట్ చేస్తున్న కొంతమంది, ఇలా అప్పలరాజు గారు నీతో మాట్లాడతారంటే, నాకు ఆయనకుండే ఒక పరిచయం, ఒక డాక్టర్గా ఆయన నాకు పరిచయం, ఆ పరిచయాలతో ఏంటో కదా అని చెప్పి నేను మాట్లాడేటప్పుడు పార్టీలోకి రమ్మని నాకు ఆహ్వానించారు. నేను రానని చెప్పాను.
నేను రాలేనండి, నాకైతే ఒక పార్టీ గౌరవం ఇచ్చింది, నేను వాళ్ళని నమ్ముకుని ఉన్నాను, నాకు వాళ్ళు నమ్మున్నారు, నేను ఇలాంటప్పుడు ఆ తప్పు చేయలేనని చెప్పాను. దాని తర్వాత మధ్యలో ఒక 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. అప్పటి వరకు నేను ఏదో అందరితో కలిసిమెలిసి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని, రియల్ ఎస్టేట్ అయితేనేమి, నాకు సొంతంగా వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేసుకుంటూ అట్లాగే ఏవో కార్యక్రమాలు చేసుకుంటూ రాజకీయం చేసుకుంటూ ఇలా నేను వెళ్ళేవాడిని. 2000 కరోనా తర్వాత 19 తర్వాత కరోనా తర్వాత గౌతు లచ్చన్న గారి విగ్రహం నేను పగలగొడతాను అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, దాని మీద అప్పుడు ఇక్కడ పోటీ చేసి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి గౌతు శిరీష గారు రియాక్ట్ అవ్వడం, ఆవిడ పూర్తిగా ఇక్కడికి వచ్చి నేను రాజకీయాల్లో ఇంకా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాను, ప్రతిపక్ష పాత్ర పోషిస్తానన్నప్పుడు ఆవిడకి అన్ని విధాలుగా మేము అండదండలుగా ఉండేటప్పుడు నా మీద 10 కేసులు సుమారు 2 సంవత్సరాల లోపలే, అంటే 2021, 22, 22, 23 ఎలక్షన్ లోపల ఆ 2 సంవత్సరాల్లో ఒక 10 కేసులు నా దగ్గర ఎఫ్ఐఆర్లు కూడా ఉన్నాయి. అలాగే ఒక ఎస్సీ అట్రాసిటీ కేసు కూడా నా మీద పెట్టడం జరిగింది. దానికి తోడుగా నాకు కూడా తెలియదు నా పైన రౌడీ షీటర్ కూడా ఉందని చెప్పి తర్వాత నేను స్టేట్ పార్టీ ఆఫీస్ వాళ్ళు నాకు డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పి అడిగిన తర్వాత నేను వెళ్ళి నాకు ఒక లెటర్ పెట్టాను, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయని చెప్పి అప్పుడు డిపార్ట్మెంట్కి అడిగితే వాళ్ళు తెలియజేసేటప్పుడు నేనే చాలా షాక్ అయ్యాను. ఆ తరుణంలో గత 2023 మా ఇంటిపైన దాడి కూడా చేశారు. అప్పుడు ఎవరైతే మా ఇంటిపైన దాడికి చేసిన వైసీపీ నాయకులు, మాజీ రౌడీ షీటర్లు ఉన్నారో, ఈరోజు నాకు ప్రెస్ మీట్ నేను విన్నాను ఇందాకను. అప్పటి వరకు నాకు కూడా పేర్లు తెలియవు, ఎవరెవరు ఉన్నారో ఏంటని నేను షాక్లో ఉన్నాను. ఈరోజు మధ్యాహ్నం ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో విన్న తర్వాత ఆ రోజు ఎవరైతే మా ఇంటిపైన దాడి చేయడానికి వచ్చారో వైసీపీ నాయకులు, రౌడీ మూకలు, ఈరోజు వాళ్ళే నన్ను హతమార్చడానికి ముందుకున్నారంటే, మరి ఇందాక ఎస్పీ గారు ప్రెస్ మీట్లో ఇప్పుడు 7 దొరికారు, ఇంకా 10 మంది మాకు దొరకవలసింది ఉంది, వాళ్ళకి విచారించవలసి ఉంది అంటున్నారు. కంపల్సరీ ఇందులో అయితే పెద్ద తలకాయలు ఉంటాయని నేను అనుకుంటున్నాను. పెద్ద నాయకులు ఉండే ఇది జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అంటే తాజాగా చూసుకున్నట్లయితే 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలో మీకు 10 కేసులు అయితే బనాయించారని చెప్పేసి తెలుస్తూ ఉంది. అప్పటి అధికారంలో ఉన్న పార్టీలో మీరు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడాను 10 కేసులు ఎదుర్కొన్నారు. అంటే ఇప్పుడు అధికారంలో కూటమి ప్రభుత్వం కొలువుదేరిన తర్వాత 6 మాసాలే అయి వస్తుంది. కానీ కనుక మీకు ఈ పట్టణ అధ్యక్షుడు ఇచ్చారు అన్న నేపథ్యంలో ఇతను హతమారుద్దాం అన్న ఆలోచన అయితే వాళ్ళకి కలిగిందని మీరు భావిస్తున్నారా?
అంటే ఏదైనా సరే రాజకీయంలో ఈ మధ్యకాలంలో కూడా అంటే నల్లబొడ్లూరు కొండ అయితేనేమి, ఇక్కడ మన బొడ్డపాడు తాలూకా ఇష్యూస్ అయితేనేమి, మన పలాస కాశీబుగ్గలో చాలా ల్యాండ్స్ ఎంఆర్ఓ గారి సంతకాలు, ఆర్ఐ గారి సంతకాలు పెట్టి వైసీపీ నాయకులు పట్టాలు ఇచ్చారనే విషయం అయితేనేమి, ఇవన్నిటి మీద కూడా మేము ఒక ప్రణాళిక తయారు చేసుకొని ప్రజల ముందుకు వెళ్దాం, ప్రజలకి ఇవన్నీ తెలియజేద్దాం, అవినీతిని బయట పెడదాం, ఏదైతే గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి మేము ఇప్పటికే కొన్ని లెటర్లు పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు ఎంత అవినీతి చేయకపోతే ఈరోజు నన్ను హతమార్చాలనుకుంటారనేది నేనైతే భావిస్తున్నాను.
అంటే గత 5 సంవత్సరాలుగా ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క ఏదైతే నిందలు ఉన్నాయో, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చాక 6 నెలలు గడుస్తున్న సందర్భంలో ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని మీరు ఎప్పుడైనా ఊహించుకున్నారా?
అంటే నేను యాక్చువల్గా ఈ విధంగా ఈ రకంగా అవుతుందని చెప్పి నేను కల్లో కూడా ఊహించలేదు. నాకు అంత శత్రుత్వం కూడా మరి మీ అందరికీ నేను గత 20 సంవత్సరాల నుంచి నేను మార్కెట్లో తిరుగుతున్నాను. ఈరోజు నేను తిరిగిందేం కాదు. 20 సంవత్సరాల్లో ఎక్కడ భూ కబ్జా చేశామనో, లేకపోతే ఎవరి దగ్గర అమౌంట్లు తీసుకొని వాళ్ళకి ఏదో లావాదేవీలు ఉన్నాయనో కానీ, లేదంటే ఏదో డీ పట్టా ఆక్యుపై చేసి అమ్మేశారనో కానీ, ఎక్కడ ఏది కూడా ఉంటే గత గవర్నమెంట్లో నన్ను అంత ఇబ్బంది పెట్టిన వాళ్ళు అలాంటి విషయాల్లో నన్ను వదులుతారా? వదలరు. కాకపోతే ఒక భయభ్రాంతులకు గురి చేయాలి, ఏదో ఒకటి చేస్తే ఈ తెలుగుదేశం ఇంకా ఇక్కడ భూస్థాపితం అవుతుందనే ఉద్దేశంతో నన్ను టార్గెట్ పెట్టారని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
అయితే ఇప్పుడు జరిగిన ఈ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలపై అయితే మీ మీద భద్రత గురించి అధికారులకు ఏమైనా మీరు ఆశ్రయించారా?
ప్రజెంట్ నేను ఇంకా ఆ రోజు నాకు ఆదివారం నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. నిన్న మొన్న కూడా నా మీద ఏదో అదే ఎఫెక్ట్ ఉంది ఇదంతా అన్నప్పటికీ నేను ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నేను బయటకు కూడా రావట్లేదు. మా అభిమానులు అయితేనేమి, మా కుటుంబ సభ్యులు అయితేనేమి, మా పార్టీ నాయకులు అయితేనేమి ప్రజెంట్ నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నేను ఇక్కడ సింగిల్ హౌస్ అవ్వడం, సింగిల్గా ఇక్కడ ఉండడం జరుగుతుంది. సీసీ కెమెరాలు అన్నీ ఉన్నప్పుడు కూడా నాకు మా వాళ్ళంతా కూడా భద్రతగా నాకు రాత్రింబవళ్ళు కూడా వాళ్ళే కంటిన్యూ ఉంటున్నారు. మరి ఫర్దర్గా ఏం చేస్తుంది డిపార్ట్మెంటు, నన్ను ఏ రకంగా సలహాలు ఏమైనా ఇస్తారా, లేకపోతే మా నాయకులు ఉన్నారు, మా శిరీష గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు, ఆవిడ ఏ సలహా ఇస్తారు ఏంటి అనేది వాళ్ళతో మాట్లాడాక నేను ఇంకా ముందుకెళ్దామని అనుకుంటున్నాను.
అది పరిస్థితి ఇక్కడ చూసుకున్నట్లయితే అధికారుల ప్రమేయం మేరకు ఆయనకు తలపట్టినటువంటి ఏదైతే ప్రమాదం ఉందో ఆ ప్రమాదానికి అధికారుల పర్యవేక్షణల మేరకు ముందుకు పోదామని చెప్పేసి అయితే స్పష్టంగా చెప్పే పరిస్థితి అయితే తెలియపరుస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురో, SRTV.